దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఇది నా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా అందరితో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథములో తెరవండి. కీర్తన గ్రంథము 27వ సంకీర్తన 14వ చరణమును చదువుకుందాం. ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ధైర్యము తెచ్చుకోండి. మీరు ధైర్యము తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరముగా ఉంచుకోండి. ఈరోజు చాలామంది జీవితంలో గమనిస్తే దేవుని బిడ్డలారా, మీకున్నటువంటి పరిస్థితులను బట్టి, మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి, మీకున్నటువంటి అనారోగ్యమును బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, చాలామందికి దేవుని బిడ్డలారా భవిష్యత్తు గురించినటువంటి ఆలోచన బట్టి చాలామంది ఆ ధైర్యంతో కనబడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, మీరు భయపడకండి, ధైర్యముగా మీరు ఉండండి, మీ హృదయాన్ని నిబ్బరముగా మీరు ఎంచుకోండి. దేవుని బిడ్డలారా, ఎవరిని బట్టి మనము ధైర్యముగా ఉండగలము అంటే దేవుడిని బట్టి మనం ధైర్యముగా ఉండగలము. ఎందుకంటే మనకు సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, మనకున్నటువంటి సమస్య నుండి విడుదల ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు, విమోచన ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు, సమాధానం ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు, అద్భుతమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి బట్టి ధైర్యం కలిగి ఉండాలి. మరి ధైర్యము కలిగినటువంటి వారు ఎలా ఉండాలి అంటే, ఈ వచనములో మనం చూస్తే గనక పైన కింద దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. మరలా కింద మనం చూస్తే యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. దేవుని బిడ్డలారా, మనము దేవుని కోసం కనిపెట్టుకుని మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు ఒక ధైర్యాన్ని ఇస్తాడు. ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. అదే కీర్తన గ్రంథంలో మనం చూస్తే గనక 31వ సంకీర్తన 24వ చరణంలో మనం చూస్తే గనక వాక్యం తెలియజేస్తూ ఉంది, యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి.
దేవుని బిడ్డలారా, దేవుని కోసం కనిపెట్టుకుని ఉంటున్నటువంటి వారు ఎలా ఉండాలంట? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఈరోజు దేవుణ్ణి మనము నమ్ముకున్నాం, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, వాక్యం చదువుకుంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. ఈరోజు మీ సమస్యను చూసి మీరు భయపడకండి. మోషే కూడా ఇశ్రాయేలు ప్రజలతో అంటూ ఉన్నాడు, మీరు నిబ్బరము కలిగి ధైర్యముగా మీరు ఉండండి. మీ ఎదుట ఉన్నటువంటి ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని, అలాగే మీ వెనకాల ఉన్నటువంటి సైన్యమును చూచి భయపడకండి, మీరు ధైర్యముగా ఉండండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఐగుప్తును ఇక మీదట మీరు చూడరు. ఎందుకంటే మీ పక్షముగా దేవుడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు, మీ పక్షముగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి అని దేవుని బిడ్డల ఇశ్రాయేలు ప్రజలతో మోషే సెలవిచ్చినప్పుడు, దేవుని మాటను బట్టి వారి ధైర్యం కలిగినప్పుడు వారి పక్షముగా దేవుడు యుద్ధం చేసి ఘనమైనటువంటి విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నారు. గొప్ప నెమ్మదిని దేవుడు వారికి ఇచ్చి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా ఏ విషయాలలో అధైర్యం చెందుతూ ఉన్నాం, కలవరపడుతూ ఉన్నాం? ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, లోన్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి, ఇంటి అద్దె కట్టాలి, బిడ్డలకు ఫీజు కట్టాలి, ఎన్నో ఎన్నో సమస్యలు, ఆలోచనలు మన జీవితంలో ఉన్నాయి. అధైర్యం చెందకండి, మనకు సహాయం చేసే గొప్ప దేవుడైన ఉన్నాడు అని అంటూ ఉన్నారు. మీరు నిబ్బరము కలిగి ధైర్యముగా మీరు ఉండండి, మీ హృదయమును నిబ్బరముగా మీరు ఎంచుకోండి. ఈరోజు భయపడకండి, ఏ విషయంలో మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. సహాయం చేసే గొప్ప దేవుడు ఈరోజు మనతో ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ధైర్యముగా మీరు ఉండమన్నారు, హృదయమును నిబ్బరముగా మీరు ఎంచుకోమన్నారు ప్రభా, మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే అయ్యా భయముతో ఉన్నారో, ఆందోళనలో ఉన్నారో, కలవరముతో ఉన్నారో, సమస్యల మధ్యలో నలిగిపోతూ ఉన్నారో వారందరికీ తండ్రి గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించి ధైర్యమును దయచేయమని, నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.